హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Rajarajeshwari vlogs. అందరూ నా వీడియోని ఛానల్ని చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి అండి. అయితే ఈరోజు వీడియోలో మీకు మెంతికూర పప్పు చూపిస్తున్నానండి. మీకు ప్రతి ఆకుకూరతో కూడా మీకు పప్పు చూపిస్తున్నాను. ఇప్పుడు గోంగూర చూపించాను, పాలకూర చూపించాను, అలాగే ఇప్పుడు మెంతికూర కూడా చూపిస్తున్నానండి. ఇది హైబ్రిడ్ మెంతికూర. మనకి మెంతికూరలో కూడా చిన్న చిన్న కట్టలు వస్తాయి కదా, అవి కాకోకుండా ఇప్పుడు ఇలా కూడా వస్తున్నాయి. అయితే వీటిని కాడ వరకు తీసేయాలి. కాడ చాలా గట్టిగా ఉంటుంది, తినేటప్పుడు కూడా అదేం కాడ బాగుంటలేదు. అందుకని ఓన్లీ ఆకు మాత్రమే వేసుకోవాలి. ఇది కూడా హైబ్రిడ్ అండి. అదైతే కనుక మనం ఏరులతో పాటు కోసేస్తున్నాము చిన్న కట్టలు అయితే కనుక. ఇది అలా కాదు, ఇది కాడ కూడా తీసేయాల్సి వస్తుంది. కాడ ఉన్నా సరే పైకి తేలుతున్నాయి అన్నమాట పప్పులో. అందుకనే కాడ కూడా తీసేసి సగానికి పైకి కోసేసాను. ఇప్పుడు మనం పురుగులు ఏమన్నా ఉన్నా, చెత్త అంటే ఇది గడ్డి కూడా ఉంటుందండి. గడ్డి కూడా చూసారా పక్కన పెట్టాను, ఏరి ఎంత వచ్చిందో. ఒక్కొక్క ఆకులో చాలా ఫ్రెష్గా బాగానే ఉంటుంది. ఇది కూడా ఫ్రెష్గానే ఉంది కానీ గడ్డి ఎక్కువ పెట్టారు దీనిలో. ఆ గడ్డి అంతా మనం ఏరుకోవాలండి. మళ్ళీ ఏమన్నా చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి కదా ఆకుకూరలకు, మీకు తెలుసు కదా, దా అందుకని అవి కూడా ఏరుకోవాలి. పప్పులో కావాల్సినవి చింతపండు నానబెట్టానండి. పప్పు కూడా గ్యాస్ వెలిగించి పెట్టేశాను. ఆల్రెడీ పప్పు కూడా ఉడుకుతుంది. మెంతికూర కోసుకొని వేసుకుంటే అది కూడా పప్పు కూడా అదిగోండి ఒకసారి కడిగి జాడించుకున్నాను. ముందు సా ఆ నీళ్ళల్లో కూడా కొంచెం కల్లుప్పు ఉన్నా వేసుకోండి, లేదా సాల్ట్ ఉన్నా కూడా వేసుకోండి. అలా ఆకుకూరలు బట్టికి కడిగేటప్పుడు మీరు కొంచెం ఉప్పు బట్టికి వేయాల్సిందే ఆకుకూరల్లో. అలా వేసి ఒక పది నిమిషాలు ఉంచేసి అలా ముందు నేను కడిగేసుకుంటానండి. మళ్ళీ రెండోసారి కూడా నేను కడుక్కున్నాను, చూసారు కదా. మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ నీళ్ళు అగ్గి నీళ్ళు తెచ్చుకొని దానిలో కడుక్కొని కొంచెం కొంచెంగా కోసుకుంటున్నాను. అది చూసారు కదా, అలా కోసుకోవాలి. కాడ కూడా వస్తుంది చూసారు కదా, మళ్ళీ కాడ కూడా తీసేస్తున్నాను. ఇందాక కోసింది కాక ఇంకా కాడ తీస్తున్నాను. ఆ కాడ మీరు కూడా వేయకండి, వేసినా కూడా అదొక గడ్డిలాగా ఉంటుంది. అందుకే నేను కాడ సాంతం తీసాను. చూసారు కదా, ఎంతో ఫ్రెష్గా ఉంది menthukura pappu. దానిలో కూడా ఏ విటమిన్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మీరు కళ్ళకు కూడా చాలా మంచిది. మీరు ఎక్కువగా పిల్లలకు కూడా పెట్టారంటే కళ్ళజోడు కూడా పడదండి మెంతికూర పెడితే పిల్లలకి. menthukura pappu అనండి ఎక్కువగా ఇష్టపడి తింటారు. పిల్లలకి పప్పు అంటే చాలా ఇష్టం కదా, ఎక్కువగా తింటారు. పిల్లలకి ఎక్కువగా మీరు రెండు రోజులకు ఒకసారి ఇలా చేసి పెట్టారంటే కళ్ళజోడు కూడా పడదండి.
పిల్లలకి ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఐరన్ ఉంటుంది, అంత పుష్కలంగా ఉంటుంది. చూసారు కదా, పప్పులో కూర అంతా వేసుకున్నాను. తగినంత ఒక చిన్న టేబుల్ స్పూను పసుపు వేసుకున్నాను. ఉప్పు కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. తగినంత మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు మీరు కూడా. కారం కూడా తక్కువ వేస్తున్నానండి. కారం కూడా వేస్తున్నానంటే మళ్ళీ తర్వాత కొంచెం కారం యాడ్ చేస్తాను. బాబుకు కొంచెం పప్పు తీసినాక పక్కకి కొంచెం వేస్తాను ఫస్ట్. కొంచెం పక్కకి తీసినాక కొంచెం ఉడికినాక, మాకు చిన్న బాబు ఉన్నాడు కదా అన్నాను కదండి, ఆ చిన్న బాబుకు కొంచెం పప్పు తీసేసి పక్కన పెడతాను. పెట్టినాక అప్పుడు ఇంకొక స్పూన్ యాడ్ చేస్తాను కారం. అందుకనే కొంచెం మీ కలర్ తక్కువగా కనిపిస్తుంది. పప్పు కూడా వేడి వేడి పప్పు కూడా రెడీ అయిపోతుందండి. మెంతికూర పప్పు కూడా. దీనిలోకి మీరు అప్పడాలు కావాలన్నా వేపుకోవచ్చు, వడియాలైనా వేపుకోవచ్చు, లేదా ఉల్లిపాయ అయినా నంచుకొని తినండి. పప్పులో చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం చింతపండు ఒక పాతి గ్రాములు కంటే పదిహేను గ్రాములు చింతపండు నానబెట్టుకోండి మీరు. చింతపండు కూడా, ఎందుకంటే ఇది మెంతికూర పప్పు కాబట్టి కొంచెం పులుపు యాడ్ చేయాలి ఎక్కువగానే. లేదా కొంతమంది నిమ్మకాయ కూడా పిండుకుంటారు. నేను చింతపండు పిండుతున్నానండి. నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పిండుకుంటాను, కానీ నిమ్మకాయ మంచిది అంటున్నారు కదా, ఎక్కువగా చింతపండు కూడా వాడొద్దు అంటున్నారు. మీరు చింతపండు అయితే కొంచెం పదిహేను గ్రాములు వేసుకోండి, లేదా నిమ్మకాయ అయితే ఒక పెద్ద పెద్దది ఒక కాయ అయితే సరిపోద్ది. దించేయంగానే మీరు వేసుకోండి. అదిగోండి మళ్ళీ కారం కొంచెం యాడ్ చేశాను. బాబుకు కొంచెం పప్పు తీసేసి కలర్ వచ్చేసింది కదా, కొంచెం ఉప్పు తక్కువ అయింది చూశాను, మళ్ళీ ఉప్పు వేస్తున్నానండి. తగినంత ఉప్పు మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఇటు తాలింపు కూడా రెడీ చేస్తున్నాను. కళాయి పెట్టుకున్నా కదండి, ఒక గంటి ఆయిల్ కూడా సరి సరిపోద్దండి. ఒక గంటి, మీరు ఎక్కువగా నూనె వాడే లెక్కనైతే మీరు రెండు గంటలైనా వేసుకున్నా పర్లేదు, టేస్ట్గానే ఉంటుంది. ఆయిల్ వల్ల ఏం ప్రాబ్లం లేదండి మనకి. నేనైతే ఒక గంట ఫుల్గా వేసాను. ఎండుమిరపకాయలు మాకు బాగా తింటామండి. పప్పులో ఎండుమిరపకాయలు అంటే చాలా ఇష్టంగా తింటాము. పప్పులో పప్పు తింటున్నాం కానీ ఈ ఎండుమిరపకాయలు కూడా నంచుకొని తింటాం మేము. అందుకే నేను ఎప్పుడు కూడా ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుంటాం మేము. మా పిల్లలు కూడా బాగా తింటారు ఎండుమిరపకాయలు. జీరా వేయాలి, ఒక చిన్న టేబుల్ స్పూన్ జీరా, ఒక చిన్న టేబుల్ స్పూన్, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి.
కరివేపాకు కూడా ఏమన్నా అంటే ఒక ఐదారు రోజులు మనకి తెచ్చుకున్న కరివేపాకు ఉపయోగపడుద్ది కదండి, కవర్లో ఉంటుంది. మళ్ళీ దానిలో కూడా ఏమన్నా ఉన్నాయేమోనని ఏరుకుంటాను నేను. ఏరుకొని శుభ్రంగా కడుక్కొని వేసుకుంటామండి. కరివేపాకులో కూడా పురుగులు ఉంటున్నాయి, చూశారు కదా మీరు. కరివేపాకు కూడా అలా వేసుకోవాలి, చక్కగా జాడించుకొని కడిగేసుకొని వేసుకోండి. దించే ముందు వేయండి, ఎందుకంటే తాలింపు వేగిపోయింది. ఈలోపు నేను కడిగేసుకుంటాను. కడిగేసుకొని దించే ముందు వేస్తాను, అప్పుడు విటమిన్స్ కూడా ఉంటాయి. లేదా ముందు వేసామనుకోండి మాడిపోద్ది కరివేపాకు కూడా. పెద్ద పెద్ద కరివేపాకు వస్తుంది కాబట్టి తినరని చెప్పి నేను చిన్నగా తుంచేస్తానండి. చక్కగా కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉంది. తాలింపు కూడా రెడీ అయిపోతుందండి. వేడివేడి అన్నంలో menthikura pappu కూడా తినండి. ప్రతి దానిలో ఇంగ వేసుకోండి, పిల్లలకి చాలా మంచిదండి. ఇంగువ కూడా వాడండి. ఇంగువ స్మెల్ వస్తుంది, వాడము అండి మేము అని కొంతమంది చెప్తున్నారు, కానీ ఇంగువ కూడా వాడండి, చాలా బాగుంటుంది. విటమిన్స్ ఉంటాయి, ముందు పిల్లలకు కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. అదిగోండి menthikura pappu కూడా రెడీ అయిపోయింది. తాలింపు కూడా కలిపేశాను, చూసారు కదా, తాలింపు కూడా అయిపోయింది. వేడి వేడి పప్పు రెడీ అయిపోయిందండి. దానిలోకి మీరు ఏం కావాలన్నా వేపుకోండి, వడియాలు వేపుకొని పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మంచి ప్రోటీన్స్ ఉంటాయి. ఓకేనండి, మీకు వేడి వేడి menthikura pappu రెడీ అండి.